విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం ద్వారా నాణ్యమైన, రుచికరమైన భోజనం అందించాలని పాఠశాల హెచ్ఎం నరసింహమూర్తి అన్నారు. కందుకూరు బాలుర ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఆయన పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి మధ్యాహ్న భోజన పథకం నిర్వహణ గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం భోజనాన్ని, స్టాక్ రూమ్ను పరిశీలించారు. చిన్నారులకు అందించే భోజనం నాణ్యత విషయంలో రాజీ పడేదే లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వంట నిర్వాహకులకు పట్టిక ప్రకారం రోజు వారీ మెనూను అందించాలని, విద్యార్థులకు భోజనం అందించాలని ఆయన సూచించారు.
ఏరా రేయ్ రా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.